దేశంలో ఏకైక పార్టీ క్రమం తప్పకుండా పార్టీ నియమావళి ప్రకారము సభ్యత్వ సేకరణ చేసుకుంటూ పార్టీ సంస్థాగత ఎన్నికలు నిర్వహించేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. రెండు వేల పద్నాలుగులో సభ్యత్వ సేకరణ చేశాము. సరిగ్గా పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈసారి ఫ్రెష్గా పెద్దలు మన ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు, జగత్ ప్రకాష్ నడ్డా గారి నుంచి సాధారణంగా పోలింగ్ బూత్ స్థాయిలో ఉన్నటువంటి సాధారణ కార్యకర్త వరకు కూడా అందరం మళ్ళీ ఫ్రెష్గా ఈసారి సభ్యత్వం రెన్యువల్ చేసుకోవాలి. కాబట్టి ఆ రకంగా సభ్యత్వం చేసేటువంటి పార్టీ ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే గత అనేక సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి విషయం మీకు తెలుసు. దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత నియమములతో, నిబంధనతో, నియమావళి ప్రకారం ముందుకెళ్ళేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అంతేకాదు, పోలింగ్ బూత్ నుంచి కూడా అఖిల భారత స్థాయి వరకు కూడా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి పార్టీ కమిటీలు పునర్నిర్మాణం చేసుకుంటాం. అది కూడా ప్రజాస్వామ్యబద్ధంగా మనము ఆ యొక్క కమిటీలను నియమించుకుంటాం. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతం కోసం పనిచేసేటువంటి పార్టీ. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది కార్యకర్తలు కానీ, పార్టీ సభ్యులు కానీ సభ్యత్వంగా ఈరోజు తీసుకుంటున్నారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వచ్ఛందంగా ఈరోజు బీజేపీలో చేరుతున్నారు. ఇటీవల ఢిల్లీలో చర్చ జరుగుతున్నప్పుడు ఒక విషయం చెప్పడం జరిగింది. మిగతా పార్టీలు ఇన్సూరెన్స్ చేస్తున్నాయి కదా, మనం కూడా ఆ రకంగా ఇన్సూరెన్స్ స్కీమ్ పెడితే అందరూ చాలామంది చేరుతారు కదా అన్నారు. మనం ఏది కూడా ఆ రకంగా మభ్యపెట్టో ఆశ చూపో ఈరోజు బీజేపీలో చేర్చుకునేటువంటి ప్రసక్తి లేదు. ఆ బీజేపీలో చేరిన తర్వాత మీరు కావాలంటే రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ కార్యకర్తల మేలు కోసం ఏదైనా చేయండి, కానీ సభ్యులుగా చేరినప్పుడు మాత్రము ఏ రకమైనటువంటి ఆశ చూపించో మభ్యపెట్టించో ఈరోజు సభ్యులుగా చేయాల్సిన అవసరం లేదు. బీజేపీలో చేరడం అంటే దేశం కోసం భారతీయ జనతా పార్టీని పటిష్టం చేయడమే అనే విషయం దృష్టిలో పెట్టుకోవాలని చెప్పడం జరిగింది. ఇంతకుముందు నరే పార్టీ విత్ డిఫరెన్స్. ఈరోజు భారతీయ జనతా పార్టీ మిగతా పార్టీలతో పోల్చూసినట్లయితే ఒక ప్రత్యేకమైనటువంటి సిద్ధాంతంతో, క్యాడర్ బేస్ ఆర్గనైజేషన్ సిస్టంతో పనిచేస్తున్నటువంటి పార్టీ. ఈరోజు మనకు తెలుసు, అనేక విషయాలలో ఈరోజు అనేక త్యాగాలు చేసినటువంటి పార్టీ. అది ఉగ్రవాద విషయంలో కావచ్చు, తీవ్రవాద విషయంలో కావచ్చు, జాతీయవాద విషయంలో కావచ్చు, అన్ని రకాలుగా ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి కాంప్రమైజ్ కాకుండా ఈరోజు పార్టీ పనిచేస్తాం. ఈరోజు ఇంతకుముందు లక్ష్మణ్ గారు చెప్పారు, మన పార్టీ నేషన్స్ ఫస్ట్ పార్టీ. మనకన్నిటికంటే ముఖ్యము భారతీయ జనతా పార్టీలో చేరినటువంటి కార్యకర్తలకు ఏది ముఖ్యం కంటే పార్టీ ముఖ్యమా, పార్టీ నాయకుడు ముఖ్యమా, దేశం ముఖ్యమంటే మనం ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయకుండా పార్టీ నాయకుడి కంటే, పార్టీ కంటే దేశమే ముఖ్యమైనటువంటి చెప్పేటువంటి ఏకైక పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ. మీకు తెలుసు, సెవెంటీ సెవెన్లో దేశం ప్రజాస్వామ్యం ఈరోజు ఆపదలో ఉన్నప్పుడు మరి ప్రజాస్వామ్యానికే ఈరోజు మరి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పెట్టినప్పుడు భారతీయ జనసంఘ్ ఏదైతున్నదో పూర్తిగా దేశం కోసం, దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థ పరిరక్షణ కోసం, పత్రికా స్వేచ్ఛ కోసం ఆ రోజు జనసంఘను జనతా పార్టీలో మెర్జీ చేసాం మనం. ఎందుకంటే మన పార్టీ కంటే మనకు దేశం ముఖ్యం కాబట్టి ఆ రోజు ఏమాత్రం ఆలోచన చేయకుండా జనతా పార్టీలో సెవెంటీ సెవెన్లో మెర్జీ చేశాము. అనేక సమస్యల కారణంగా అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలో పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరో తేదీన మళ్ళీ పార్టీ భారతీయ జనతా పార్టీగా అవతరించింది. మనకు ఒకసారి రెండు స్థానాలు వచ్చాయి, చాలామంది అవహేళన చేయడం జరిగింది. అందులో ఒకటి మన వరంగల్ నుంచి జంగారెడ్డి గారు వచ్చారు ఎంపీగా, గుజరాత్ నుంచి పటేల్ గారు వచ్చారు. చాలామంది ఆ రోజు అన్నారు, ఇక భారతీయ జనతా పార్టీ పని అయిపోయింది, ఇక భారతీయ జనతా పార్టీ అనేక రకాలుగా రాజీవ్ గాంధీ గారు ఉండేవారు, ఆయన కూడా అవమానం చేస్తూ మాట్లాడేవారు. కానీ ఈరోజు రెండు స్థానాల నుంచి భారతీయ జనతా పార్టీ మరి ఈరోజు దేశంలో అధికారంలోకి వచ్చిన విషయాన్ని కూడా మనం చేస్తున్నాం. అనేక రాష్ట్రాలలో అధికారంలో ఉన్నాం. దేశంలో అధికారం అంటే మీకు తెలుసు, ఈరోజు ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగించడం జరిగింది. బీజేపీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈరోజు ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగించాం, లేకపోతే తొలగించలేము.
ఈరోజు అనేక రకాల చట్టాలు భారతీయ జనతా పార్టీ చేస్తున్నదంటే దేశం కోసం చేస్తూ ఉన్నాం, దేశ సమగ్రత కోసం, దేశ సమైక్యత కోసం, జాతీయ భావజాలం కోసం ఈరోజు మనం పనిచేస్తున్న విషయాన్ని మనం చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా అదే పందాలో ముందుకెళ్తాం. పార్టీ అధికారంలో ఉందా లేదా ముఖ్యం కాదు, పార్టీ అధికారంలో ఉంటే మరింతగా ఈ దేశం కోసం సేవ చేస్తాము, లేకున్నా కూడా ఇదే సిద్ధాంతం కోసం పనిచేస్తాము.